శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఆదిశంకరులు ఉపదేశించిన జీవితాలను మార్చే 10 సూత్రాలతో మీ ముందుకు వచ్చేశాను. ఆదిశంకరాచార్యులు భారతీయ తత్వశాస్త్రానికి మార్గదర్శిగా నిలిచిన ఓ మహర్షి. వయసు చిన్నది, జ్ఞానం మాత్రం అనంతం. ఆయన ఉపదేశాలు, వేదాంత బోధనలు కేవలం తత్వచింతనే కాదు, జీవితాన్ని సార్థకంగా గడపడానికి మార్గదర్శకాలుగా మారాయి. ఇలాంటి మహోన్నత గురువు చెప్పిన 10 జీవన పాఠాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజమైన శత్రువు అజ్ఞానం. ఆదిశంకరాచార్యుల వారు చెప్పినట్టే మనం ఎదుర్కొనే అసలు శత్రువు బయట లేదు, అది మన అంతరంగంలోని అజ్ఞానం. జ్ఞానమే మానవ జీవితాన్ని వెలుగుబాట పట్టించగల శక్తి. బయట శత్రువుల కంటే మన లోపల ఉండే అజ్ఞానం ఎక్కువ ప్రమాదకరమైనది. అందుకే జ్ఞానాన్ని సంపాదించాలి, ప్రతిరోజు, ప్రతి క్షణం. ఇక రెండవది మోహం. మానవుడి బంధనం. మోహం అంటేనే బంధనం. ఈ లోకమంతా మాయా. ఇంద్రియాల ఆనందాల పట్ల మమకారం పెరిగితే మనసు బందీ అవుతుంది. శాశ్వత సత్యం తెలుసుకునేందుకు మోహాన్ని విడిచిపెట్టాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి బంధం మాయామోహాలతో నిండిపోయినది. వాటి నుంచి విముక్తి పొందితేనే శాంతి లభిస్తుంది. ఇక మూడవది, నేను శరీరం కాదు. ఆత్మస్మరణ, అహం బ్రహ్మాస్మి అనే వాక్యం ఇది శంకరాచార్యుల బోధనలో కేంద్రీకృతమైంది. శరీరం కాదని, మనం ఆత్మయేనని గుర్తుంచుకోవడం జీవిత లక్ష్యం. నువ్వు శరీరం కాదు, పేరు కాదు, రూపం కాదు. నీవు ఆత్మవే, శాశ్వతమైన శుద్ధ జ్ఞాన స్వరూపం. నాలుగవది ఏమంటే సాధన మార్గం. జ్ఞానానికి సమయం దొరికిన ప్రతి క్షణంలో ధ్యానం చేయండి. ఆధ్యాత్మిక మార్గంలో జ్ఞానాన్ని పొందాలి అంటే నిరంతర సాధన చేయాలి. ధ్యానం, శ్రవణం, మననం, నిరంతర అభ్యాసమే సాధన పద్ధతులు. గురువులను కనండి, తత్వాన్ని మననం చేయండి, వారి బోధనలను వినండి. ఇదే సాధన. ఇక ఐదవది ఏమంటే స్వేచ్ఛ. మనసును జయించాలి. అదుపులో ఉండే మనసే నిజమైన స్వేచ్ఛనిస్తుంది. బాహ్య విషయాలపై ఆధారపడకుండా ఉండడం నిజమైన పరిపక్వత. బాహ్య విషయాలపై ఆధారపడకుండానే మన మనసు స్థిరంగా ఉంటే అదే నిజమైన స్వేచ్ఛ. ఆరవది ఏంటంటే తాత్కాలిక సుఖం కాదు, శాశ్వత ఆనందం కావాలి. ఇంద్రియ సుఖాలు, భౌతిక విజయాలు తాత్కాలికం. తాత్కాలిక సంతోషం కాక శాశ్వత ఆనందం కోరుకో. లోకంలో దొరికే సుఖాలు తాత్కాలికమైనవి. శాశ్వతమైన ఆనందం అదే బ్రహ్మానందం కోసం జీవించాలి. మన లక్ష్యం బ్రహ్మానందమే, అదే నిజమైన సంతోషం.
ఇక ఏడవది ఏమిటంటే గురువు గమ్యానికి మార్గదర్శి. గురువు మోక్ష మార్గంలో మొదటి అడుగు వేయిస్తాడు. గురువు లేకుండా మోక్ష మార్గం స్పష్టంగా కనిపించదు. నిజమైన గురువు నీ చీకటిని తొలగిస్తాడు, జ్ఞానదీపం వెలిగిస్తాడు. ఎనిమిదవది ఏమిటంటే అనుభవమే అసలైన జ్ఞానం. వేదాలు చదవటం ఒకటే, కానీ వాటిని అనుభవించటం వేరే. తత్వాన్ని జీవితంలో అనుభవించాలి. వేదాలు గ్రంథాలు ఎంతో ఉన్నా నిజమైన జ్ఞానం అనుభవంతో కలుగుతుంది. తొమ్మిదోది వాసనలపై విజయం. ఇంద్రియాలను జయించకుండా మనసుకు శాంతి రాదు. ఇంద్రియ వికారాలు, వాంఛలు, కోరికలు మనల్ని బంధించేస్తాయి. వాసనల మీద నిగ్రహం సాధించాల్సిన అవసరం ఉంది. వాటి కోసం శ్రద్ధగా, నియమంగా ప్రయత్నించాలి. ఇక 10వ సూత్రం ఏంటంటే బ్రహ్మసత్యం. జీవుడు బ్రహ్మమే. అంతిమంగా జీవుడు పరమాత్ముడు వేరువేరు కాదనేది అద్వైత సిద్ధాంతం. ఇక విడివిడిగా కాదు, ఒక్కటే అన్న సత్యం తెలుసుకోవాలి. శంకరాచార్యుల తాత్విక సిద్ధాంతం అద్వైతం. జీవుడు పరమాత్మ భిన్నం కాదు, రెండూ ఏకత్వంలో విలీనమవుతాయి. ఇది ఆత్మజ్ఞానం ద్వారా మాత్రమే అర్థమవుతుంది. ఆది శంకరాచార్యుల వారి బోధనలు మన జీవితానికి దిక్సూచి మరియు కరదీపికలు. ఆచరించినప్పుడే నిజమైన మార్పు వస్తుంది. వాటిని మన జీవనశైలిలో ఒక భాగం చేసుకుంటే మోక్ష మార్గంలో ముందడుగు వేయచ్చు. మన జీవితంలో ఈ పాఠాలు అందరికీ ఉపయోగపడాలనే ఆశతో వినూత్న ఆధ్యాత్మిక సందేశాన్ని మీ ముందుంచుతున్నాను. సెలవు, ధన్యవాదాలు.